బీజేపీ యొక్క అసలు రంగును, ఊసరవెల్లి రంగును నిన్న చూపెట్టడం జరిగింది. మేము తెలంగాణ బీజేపీ రాష్ట్ర శాఖను స్పష్టంగా అడుగుతా ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కుల సర్వే, సామాజిక, రాజకీయ, ఆర్థిక సర్వేకు సంబంధించి భారతీయ జనతా పార్టీ సానుకూలమా వ్యతిరేకమా? Number one. Number two, మీరు ఈ ప్రక్రియను దేశవ్యాప్తంగా చేయడానికి అఖిల భారత బీసీ సెల్ బీజేపీ అధ్యక్షుడిగా మీ పార్టీ పైన ఏమైనా ఒత్తిడి తెచ్చే అవకాశం ఉందా, లేదా చరిత్రలో సంస్కారహీనుడిగా మిగిలిపోయేటువంటి బలహీన వర్గాల లోపల దోషిగా, బలహీన వర్గాలకు ద్రోహిగా ఉండడానికి నిర్ణయించుకున్నారో చెప్పాల్సిందిగా లక్ష్మణ్ గారిని కోరుతా ఉన్నాను. ఈరోజు భారతీయ జనతా పార్టీ అసలు రంగు అనేక సందర్భాల్లో తెలుసు. మండల్ కమిషన్ వస్తే దాన్ని డైవర్షన్ చేయడానికి బలహీన వర్గాల ఉద్యమము దేశవ్యాప్తంగా వచ్చి ఒక చరిత్రలో మార్పు జరుగుతుందనే ఆలోచనతో కమండల యాత్ర చేసినటువంటి భారతీయ జనతా పార్టీ ఈరోజు రాజకీయంగా ఎంతసేపు ఎన్నికల్లో మతమును వాడుకుంటూ అందరూ కూడా అదే ధోరణిలో ఉంటారనేటువంటి ఆలోచనతోటి నేను మళ్ళీ చెప్తాను, భారతీయ జనతా పార్టీ ఎన్నికలకు సంబంధించి ఎన్నికలకు సంబంధించి పూర్తిగా మతంకు సంబంధించిన రంగును వాడుకునేటువంటి సందర్భంలో దాని తదుపరి ఈరోజు మమ్మల్ని ఆరోపణ చేస్తా ఉన్నారు. ఈరోజు ఎన్నికల కొరకు కులగణన జరుపుతామని చెప్తా ఉన్నారు. లక్ష్మణ్ గారికి తెలిసి ఉండాలి, శాసనసభ పార్లమెంట్ ఎన్నికలు అయిపోయినాయి. సుప్రీంకోర్టు నిర్ణయం ప్రకారం స్థానిక సంస్థల్లో బీసీ ఎన్నికలకు రిజర్వేషన్లు కావాలంటే కొంత ప్రక్రియ సుప్రీంకోర్టులో జరిగినటువంటి జడ్జిమెంట్ల ప్రకారంగా బీసీలకు రిజర్వేషన్లకు రావాలే శాతం అంటే ఆ జనగణన కంపల్సరీ అని తెలుసు చట్టంలో, చట్టరీత్యా. ఇది రాజకీయం కొరకని మాట్లాడుతా ఉన్నాడు. అంటే మీరు బీసీ రిజర్వేషన్ స్థానిక సంస్థలు పెట్టమంటారా వద్దంటారా? ఇలా మేము ఎన్నికల మేనిఫెస్టో పెట్టినాం, ప్రజలు మమ్మల్ని ఆమోదించారు.
మీరు రిజర్వేషన్లకు వ్యతిరేకంగా లేదా కులగణనకు సంబంధించి వ్యతిరేకంగా అఫిడవిట్ ఇచ్చారు సుప్రీంకోర్టులో. మీకు గతంలో ఇప్పటికీ తగ్గిన సీట్ల సంఖ్య మీకు తెలుసు. ఇటువంటి పరిస్థితులల్లా నేను రెండు మూడు సంఘటనలు చెప్పదలుచుకున్నా. రిజర్వేషన్లను నిలబెట్టడానికి మొట్టమొదటి రాజ్యాంగ సవరణ తెచ్చింది కాంగ్రెస్. చంపకం దొరై రాజన్ కేసులో దేశంలో రిజర్వేషన్లను పంతొమ్మిది వందల యాభై ఒకటిలో సుప్రీంకోర్టు కొట్టేస్తే పార్లమెంట్లో మొట్టమొదటి రాజ్యాంగ సవరణ చేపట్టి సామాజికంగా విద్యాపరంగా వెనుకబడిన తరగతులకు రిజర్వేషన్లను ఇవ్వడాన్ని రాజ్యాంగబద్ధం చేసింది తొలి ప్రధాని నెహ్రూ నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది కాంగ్రెస్ కమిట్మెంట్. కేంద్ర విద్యా సంస్థలకు, ఐఐటీలకు, ఐఐఎం వంటి ఉన్నత స్థానాల్లో సంస్థల్లో బీసీలకు రిజర్వేషన్ కల్పించింది కాంగ్రెస్. విద్యా ఉద్యోగాల్లో ఓబీసీలకు తెచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వాలు. కులగణన బీహార్ ప్రభుత్వం చేపడితే నితీష్ కుమార్ ప్రభుత్వాన్ని కూలగొట్టింది బీజేపీ ప్రభుత్వం. బీసీ రిజర్వేషన్లు పద్నాలుగు నుంచి ఇరవై ఏడు శాతానికి పెంచుతూ జార్ఖండ్ ప్రభుత్వం అసెంబ్లీ బిల్ చేస్తే గవర్నర్ సంతకం చేయకుండానే బీజేపీ అడ్డుకుంది. అసెంబ్లీ వేదికగా కులగణన చేస్తామని చెప్పగానే తప్పుడు కేసుల్లో హేమంత్ సోరెన్ జైల్లో పెట్టిండ్రు. పదేళ్లకు పరిమితమైన రిజర్వేషన్లు పొడిగిస్తుంది కాంగ్రెస్ కాదా? వేలేళ్ల అసమానతలు చరమగీతం పాడేందుకు సంక్షేమ చట్టాలు, సామాజిక న్యాయ విధానాలను కాంగ్రెస్ తప్ప భారతీయ జనతా పార్టీ ఏమైనా తెచ్చిందా? బలహీన వర్గాల ప్రధానమంత్రి అని చెప్పుకునే నరేంద్ర మోడీ దేశంలో గత పది సంవత్సరాల నుంచి ఏ ఒక్క సంస్కరణ, ఏ ఒక్క నిర్ణయం, ఏ ఒక్క విధానము, చట్టముల బలహీన వర్గాలకు న్యాయం చేసేదేమైనా తెచ్చినాడా? మేము ఈ బీసీలకు వ్యతిరేకం కాదు. ఒకవైపేమో న్యాయస్థానాల పేరు మీద యాభై శాతం సీలింగ్ అంటారు. మొత్తం జనాభాలో ఉన్నటువంటి పది శాతం ఈబీసీలకు సంబంధించి పది శాతం రిజర్వేషన్లు పెడతారు. ఇలా మనం చూసినా మన తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సంబంధించి మొత్తం అర్హత కలిగిన వాళ్ళు ఎనిమిది వేల మంది దొరికారు. అందులో ఓ రెండు వేల మంది జనరల్ కేటగిరీలో వస్తారు కావచ్చు. పది శాతం కూడా నిండే పరిస్థితి లేదు. ఇక్కడనేమో ఇరవై ఏడు శాతం దాటక ముందే క్రిమిలేయర్ పెట్టిర్రు. ఇవన్నీ కూడా జరుగుతున్న సందర్భంలో నేను అడుగుతా ఉన్నా, పార్లమెంటులో లేదా వివిధ రాష్ట్రాల్లో మేము చేపట్టినటువంటి కార్యక్రమాలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు సంబంధించి చేపట్టిన కార్యక్రమాలు బీజేపీ ఒక్కటైనా చెప్పుకోవడానికి ఉందా అని అడుగుతాను. ఇలా విపి సింగ్ గారు బీజేపీ ఈ మండల్ కమిషన్ తీసుకొస్తే ఆయనను ఆఖరికి కమండలం పేరులో కుర్చీ దిగదాకా మీ యొక్క ఉద్యమం నడవనే నడిచింది. ఇలా అనేక రకాలుగా మేము చేపట్టేటువంటి కార్యక్రమాలను ఒకవైపు లోపల వ్యతిరేకిస్తూనే ఎన్నికల్లో లబ్ధి పొందడానికి మొన్న కూడా అమిత్ షా గారు జార్ఖండ్లో అవసరమైతే యాభై శాతం ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్లు పెంచేకు సంబంధించిన విషయం లోపల నిబంధనలు ఎత్తేస్తామని చెప్పినారు. ద్వంద్వ వైఖరి, ఎన్నికల్లో అవసరం రీత్యా మాటలు మాట్లాడడం. గతంలో ప్లీనరీకి కేరళలో జరిగినటువంటి ఆర్ఎస్ఎస్ ప్లీనరీలో యాభై శాతం రిజర్వేషన్ కులగణనకు మేము వ్యతిరేకం కాదన్నారు, గతంలో ఏమో వ్యతిరేకమన్నారు.